యోసేపు యొక్క జీవితంలో ఏమున్నదంటే ముఖమాటం ఉన్నది, మొమాటం ఉన్నది. మీరు ఎలా చెప్పగలరండి అని ఆలోచన చేస్తే అదే అధ్యాయం 3వ వచనము, 3వ వచనాన్ని కానీ చూసుకోగలిగితే దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు. తోడుగా ఉన్నటువంటి దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడని పోతీఫరు తెలుసుకున్నాడు. పోతీఫరు తెలుసుకున్నాడు. పోతీఫరు తెలుసుకున్న తర్వాత పోతీఫరు యోసేపుకి ప్రమోషన్ ఇచ్చాడు. ప్రమోషన్ ఇచ్చిన తర్వాత జరిగిన సంఘటన ఏంటి అని ఆలోచన చేస్తే, పాపం తన జీవితం దగ్గరికి వస్తున్నప్పుడు యోసేపు మొఖమాట పడి తన యజమానురాలు తనతో ప్రవర్తిస్తున్నటువంటి విధానాన్ని తన యజమానుడికి తెలియజేయకుండా తనను తానుగా ఒంటరిగా ఆ స్త్రీతో అక్కడ ఉండడమే యోసేపు యొక్క జీవితంలో అవమానానికి కారణమైంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. దేవుడు అతనితో తోడుగా ఉన్నాడని తెలుసు.